కిడ్నీ జబ్బుల్లో ముఖ్యంగా కారణాలు గుర్తించినట్టయితే మొదటిగా డయాబెటీస్ వల్ల సుమారు 30% మంది కిడ్నీ జబ్బులు బారిన పడుతూ ఉంటారు. అదేవిధంగా మిగతా 20-30 శాతంలో కూడా హైపర్ టెన్షన్ వల్ల కిడ్నీ పాడయ్యే ప్రమాదం ఉంటుంది. సో మన బంధువుల్లో కిడ్నీ వ్యాధి వచ్చింది లేనిది తెలుసుకోవడానికి చేయవలసిన మూడు ఇంపార్టెంట్ టెస్టుల గురించి చెప్పబోతున్నాను. ఒకటి సీరం క్రియాటినిన్. సీరం క్రియాటినిన్ అనేది ప్రతి మనిషిలోనూ ఎంతో కొంత మజిల్ మాస్ ద్వారా తయారయ్యే ఒక వ్యర్థ పదార్థం. ఈ వ్యర్థ పదార్థం మజిల్ మాస్ని బట్టి ఉంటూ ఉంటుంది. మగవాళ్లలో యూజువల్గా 1.4 అనేది normal higher limit cut off కింద తీసుకోవచ్చు. అదేవిధంగా ఆడవాళ్లలో 1.2 అనేది హయ్యర్ కట్ ఆఫ్గా తీసుకోవచ్చు. యూపీసీఆర్ అంటే యూరిన్ ప్రోటీన్ క్రియాటినిన్ రేషియో. ఇందాక చెప్పాను కదా, క్రియాటినిన్ అనేది ప్రతి మనిషిలోనూ ఎంతో కొంత ఒక స్టడీ రేట్లో యూరిన్లో ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది. అదేవిధంగా ఆ క్రియాటినిన్తో కంపేర్ చేస్తూ ప్రోటీన్ ఎక్కువ పోతుందా తక్కువ పోతుందా అని తెలిపే టెస్టే ఈ యూరిన్ ప్రోటీన్ క్రియాటినిన్ రేషియో. ఈ యూరిన్ ప్రోటీన్ క్రియాటినిన్ రేషియో అనేది సుమారు 500 మిల్లీగ్రాముల కన్నా ఎక్కువ లీక్ అవుతూ ఉంది యూరిన్లో అంటే మాత్రం అది కొంత ప్రోటీన్ లీక్ ఎక్కువగా ఉన్నట్లు లెక్క. అప్పుడు మనం తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. యూరిన్ రొటీన్ ఎగ్జామినేషన్ అంటే మనకి యూరిన్ ఉంది చూసారు, అది అరగంట గంటలో మనం శాంపుల్ని మన ల్యాబ్కి పంపించినట్టయితే దాంట్లో పస్ సెల్స్ కానీ, బ్యాక్టీరియా కానీ, తెల్ల రక్త కణాలు కానీ, రెడ్ బ్లడ్ సెల్స్ కానీ, ఏమన్నా అబ్నార్మల్ క్రిస్టల్స్ కానీ, ఇలాగ రాళ్ళు వచ్చే టెండెన్సీ ఇలాంటి వాటిలన్నింటినీ మనం ఎర్లీగా గుర్తించవచ్చు. So serum creatinine, urine protein creatinine ratio, urine complete examination, ఈ మూడు టెస్టులు చేయించి మనకి ఎవరికైనా కిడ్నీ జబ్బు ఉంది లేనిది ముందే గుర్తించవచ్చు. ఈ టెస్టుల్ని యూజ్ చేసి స్క్రీన్ చేసి అబ్నార్మల్గా ఉన్న వాళ్ళని వెంటనే దగ్గరలో ఉన్న నెఫ్రాలజిస్ట్ని కానీ ఫిజిషియన్ కానీ కలిస్తే తగిన సూచనలు అందుకోవచ్చు. Thank you.